Hi friends, welcome back to Padala Podarillu, నా కథలు నా కవితలు. ప్రణయ సంగమం నూట పదహారవ భాగం. సుధాగారిని చెక్ చేసి మెడిసిన్ మార్చి రాసిన విహాన్ ప్రణయ వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోవడంతో రిలాక్స్డ్గా ఫీల్ అవుతూ చైర్లో వెనక్కి వాళ్ళు ప్రణయ తనని మొదటిగా చూసిన చూపులను గుర్తు చేసుకుంటూ ఆనందంగా కళ్ళు మూసుకుని గుర్తు చేసుకుంటున్నాడు, పెదవుపై చిరునవ్వు తొణికిసలాడుతుండగా. ఇంతలో డాక్టర్ క్యాబిన్ డోర్ నాక్ చేసిన సౌండ్ వస్తుంది. కళ్ళు తెరిచిన విహాన్కి తననే చూస్తున్న డాక్టర్ కనిపించేసరికి అలర్ట్ అయ్యి సరిగా కూర్చుంటాడు. డాక్టర్ ముందుకు వస్తుండడంతో విహాన్ చైర్ నుండి లేచి పక్కకి తప్పుకుంటాడు అతనికి దారి ఇస్తూ. ఏమైంది మిస్టర్ విహాన్, కూర్చో అంటూ నా వినిపించుకోకుండా డాక్టర్ సీట్కి ఎదురుగా ఉన్న చైర్లో కూర్చుంటాడు విహాన్. ఏంటి ఈ సడన్ సర్ప్రైజ్? నేను కాల్ చేసి ఇరవై నాలుగు గంటలు కూడా కాలేదు, అప్పుడే అలా ఎలా వచ్చేసావు యుఎస్ నుండి? నువ్వింత త్వరగా వస్తావనుకోలేదు తెలుసా అంటూ టేబుల్ మీద ఉన్న ఫైల్ని చెక్ చేస్తూ చెప్తాడు ఆ హాస్పిటల్ డాక్టర్. అప్పటికే అక్కడ ఉన్న ఓటీలను చూసి చేతికి తీసుకుంటాడు ఆయన. అరే పేషెంట్ని కూడా చూసినట్టున్నావు అంటూ పేర్లు చూస్తున్నాడు. అక్కడ ఉన్న మూడు ఓటీలలో రెండింటిని చూసి మూడో దానిలో పేరు చూడగానే వెంటనే విహాన్ని చూస్తాడు ఆయన. ఓహ్, వీళ్ళు కూడా వచ్చారా అంటూ, ఎందుకు విహాన్ ఇంత త్వరగా రావడానికి, ఈ పేషెంట్ ఇవాళ చెకప్కి రావడానికి ఏదైనా లింక్ ఉందా అనే అనుమానం బలంగా వస్తుంది. ఎవరు డాక్టర్ అంటూ సగం చిరిగిన ఓటీని చేతికి తీసుకుంటాడు విహాన్. అక్కడ సుధాకర్ పేరు చూసి, హా వచ్చా డాక్టర్, నైట్ మాట్లాడాను, కొంచెం హెడేక్ అన్నారట ఆంటీ, అందుకే చెకప్ చేయించమన్నాను, వాళ్ళు కూడా ఇవాళే వచ్చారు అంటాడు. విహాన్ మాటలు వింటున్న డాక్టర్, ఇది కోఇన్సిడెంటా హా ప్లాన్డా అంటాడు విహాన్ని చూస్తూ. ఆయన చూపుల్లో అల్లరి తెలిసిపోవడంతో అలాంటిది ఏమీ లేదు డాక్టర్ అంటూ, మీరు చెప్పిన కేసు ఆ పేషెంట్ ఎక్కడా అంటూ డా ఆ టాపిక్ డైవర్ట్ చేస్తాడు విహాన్. డాక్టర్కి అది తెలుస్తున్నా ఇక పొడిగించదలుచుకోకపోవడంతో విహాన్ని తనతో రమ్మన్నట్టు క్యాబిన్ నుండి బయటకు నడుస్తాడు విహాన్ వెనుకగా నడుస్తుండగా. హా ఎందుకు చేయరు, చేస్తారు, నేనొచ్చి బిల్ కట్టందే మీకు మింగడానికి మంచినీళ్ళు కూడా ఇవ్వరు ఎవరు, ఎందుకు ఎదురు చూడరు మరి అంటూ మనసులోనే అనుకుంటూ ఇంకా మాట్లాడుతున్న ఫ్రెండ్ వైపు ఒక ఆపు అన్నట్టు చేతిని చూపిస్తుంది కావ్య. నేరుగా లోపలికి వెళ్తారు అందరూ. అలా వెళ్తున్నప్పుడు కావ్య గుండె భయంతో గడబిడగా కొట్టుకుంటుంది. లోపల ఆ దీపిక ఉంటే ఏం చేయాలో ఆలోచిస్తూ. అయినా తప్పదు కనుక ఎలాగలా లోపలికి వెళ్తుంది కావ్య. అక్కడికి వెళ్ళగానే దీపిక కనిపించకపోవడంతో ఎగిరి గంతేయాలనిపిస్తుంది తనకి. ఫ్రెండ్స్ ఉండేసరికి ఆ ప్రయత్నం అక్కడికి విరమించుకుని మనసులోనే సంతోషపడిపోతూ హై హీల్స్ మీద వయ్యారాలు పోతూ నడుచుకుంటూ వెళ్ళి కూర్చుంటుంది. గట్టిగా ఊపిరి పీల్చుకుని ఫోన్లో టైం చూస్తూ ఏంటి ఇన్ని మెసేజెస్, కాల్స్, ఏం కొంపలంటుకుపోయినట్టు ఇన్ని చేశారు అంటూ టేబుల్ మీద ఉన్న మెనూ లిస్ట్ చేతికి తీసుకుని చూస్తూ అడుగుతుంది కావ్య. ఏం లేదు కావ్య, మనం నిన్న ఇక్కడ కలుద్దాం అనుకున్నాం కదా, మేమంతా వచ్చేసాము అనుకున్నట్టుగానే నువ్వు దీపిక రాలేదు. నిన్న జరిగిన దానికి ఏమైనా అప్సెట్ అయ్యారేమో అని ఫోన్ చేసామంటూ చెప్పుకొస్తుంది ఒక అమ్మాయి. ఫ్రెండ్ మాటలకి కావ్య చేతి పిడికిలి బిగుసుకుంటుంది ఒక్కసారిగా. ఇద్దరికి కాల్ చేశాము, లక్కీగా నువ్వే ముందొచ్చావు తెలుసా అంటుంది ఫ్రెండు. దానికే కావ్య ఏదో గొప్ప ఘనకార్యం చేసినట్టు ఫీల్ అయిపోతూ సైడ్ స్మైల్ ఇస్తుంది యాటిట్యూడ్ చూపిస్తూ. ఇంతలో వాళ్ళ గ్రూప్లో అమ్మాయి చేతులు నలుపుకుంటూ బయటికి చూస్తూ ఉంటుంది. తనని గమనించిన కావ్య, ఏంటి నేను ఇక్కడ ఉంటే నువ్వు అటేటో చూస్తున్నావు, పైగా టెన్షన్గా ఉన్నావేంటి అని లెఫ్ట్ ఐబ్రో రైస్ చేసి చూస్తుంది. ఏం లేదు కావ్య, నువ్వు వచ్చావుగా, ఇక దీపిక మిగిలింది, తను కూడా వచ్చేస్తే మన గ్రూప్ కంప్లీట్ అవుతుంది అంటుంది. దీపిక మాట ఎత్తగానే కావ్యలో ఈర్ష్య అసూయ పెల్లుబుకుతాయి వేగంగా. అయినా వాటిని ఏమాత్రం పైకి చూపించకుండా అది కష్టం మీద కూర్చుంటుంది కావ్య. ఇంతలో మరో అమ్మాయి మాట్లాడుతూ, దీపు వస్తుంది అంటారా అంటుంది తన సందేహాన్ని బయట పెడుతూ. ఎందుకు రాదే, నీకెందుకు వచ్చింది అసలు అలాంటి డౌట్? ఇద్దరికి కాల్స్ మెసేజ్ చేశాంగా, కావ్య వచ్చినప్పుడు దీపు రాకపోవడానికి ఏముంటుంది అంటుంది తను. కావ్య కళ్ళు చిన్నవి చేసి చూస్తుంది అలా మాట్లాడిన ఫ్రెండ్ వైపు. కావ్య చూపుకి భయపడిన ఆమె, మరేం లేదా కావ్య, నిన్న జరిగిన దానిలో ఇద్దరి ప్రమేయం ఉందిగా, నువ్వే వచ్చినప్పుడు దీపు రాకుండా ఎలా ఉంటుంది అంటున్నా అంతే అంటూ టెన్షన్గా సర్ది చెప్తున్నట్టు మాట్లాడి నీళ్ళ గ్లాసు ఖాళీ చేసేస్తుంది ఆమె. కావ్య ఏమీ పట్టనట్టు మెనూ చూసి ఆర్డర్ ఇస్తుంది తనకి కావాల్సినవి. ఫ్రెండ్స్ కూడా పనిలో పనిగా ఆర్డర్ ఇచ్చేస్తారు. అలా కాసేపటికి ఒకసారి దీపిక కాల్ చేయవే అని ఒక ఫ్రెండ్ అనేసరికి ఇంకొక ఫ్రెండ్ కాల్ చేస్తుంది. కాల్ రింగ్ అవుతుంది, లిఫ్ట్ చేయట్లేదు దీపు అని చెప్పగానే కావ్య రిలాక్స్గా ఫీల్ అవుతుంది. అంతలోనే తండ్రి మాట గుర్తుకు వచ్చి కళ్ళు తేలేస్తుంది. ఇప్పుడు ఏం చేయాలి అని తర్జన భర్జన పడుతుంది కావ్య మనసులో. పైకి మాత్రం టీవీగా కూర్చుని ఉంది. దీపు కాల్ లిఫ్ట్ చేయడంతో తను రావాల్సిన అడ్రస్ కనుక్కొని కట్ చేస్తుంది. మరో ఫ్రెండ్, ఏంటే ఏమంది, వస్తుందా దీపు? హా గుడికి వచ్చిందట, కాసేపట్లో ఇక్కడికి వస్తాను అంది. హో సరేలే, ఇవాళ ఎవ్వరూ మిస్ కావట్లేదు అంటూ ఆ అమ్మాయి హ్యాపీగా ఫీల్ అవుతుంది. మరో పది నిమిషాలకి వస్తుంది దీపిక అక్కడికి. తను కార్ అక్కడ ఆగగానే హే దీపు వచ్చిందే అంటుంది ఒక అమ్మాయి. అందరూ కనిపిస్తున్న గ్లాస్ డోర్ నుండి బయటకు చూస్తారు కావ్యతో. క్రీమ్ కలర్ చుడిదార్లో ముట్టుకుంటే మాసిపోతుందేమో అని మేనిచాయలో చెవులకి పెద్ద జుంకాలు, నుదుటిన కనీ కనిపించని స్టిక్కర్, దానికి కింద కుంకుమ, పైన గంధపు బొట్టు, అప్పుడే విరబూసిన గులాబీ లాంటి లేలేత ఆధారాలు, గాలికి అలలులాగా స్వేచ్ఛగా ఎగురుతున్న నల్లని కురులు, గమ్మత్తు కలిగించే పరిమళంతో ఎంతో హుందాగా నడుచుకుంటూ వస్తుంది దీపిక. తనే అలా చూస్తూ అందరూ స్థానువులు అక్కడి వాళ్ళు అక్కడే ఉండిపోయి చున్నని సరి చేసుకుంటూ లోపలికి వస్తున్న దీపికని చూస్తుండిపోతారు కొన్ని నిమిషాలు కావ్యతో సహా. దీపు నేరుగా ఫ్రెండ్స్ ఉన్న టేబుల్ దగ్గరికి వచ్చి నవ్వుతూ అందరినీ చిరునవ్వుతో పలకరిస్తుంది. అందరూ కూడా స్మైల్ ఇవ్వగానే తన చైర్లో కూర్చుంటూ నాకేమాత్రం సంబంధం లేదు అన్నట్టు కూర్చుని ఫోన్ చూసుకుంటున్న కావ్యని చూసి నవ్వినప్పటికీ కావ్య కేర్లెస్గా చూస్తుంది దీపు వైపు. దీపు అదేం పట్టించుకోకుండా ఫ్రెండ్స్తో మాటల్లో పడిపోతుంది. అలా మాటల మీటింగ్ పూర్తి చేసుకుని ఇళ్ళకి స్టార్ట్ అవుతారు ఒక్కొక్కరుగా పైకి లేచి. అంతలో దీపు బొమ్మ ఫోన్ చేస్తుంది. ఎక్కడున్నావు దీపు, గుడి నుండి ఇంటికి రాలేదు అంటూ. వస్తున్నా డార్లింగ్, ఫ్రెండ్స్ రమ్మంటేను వచ్చాను, ఇదిగో ఇంకో అరగంటకి నీ ఒడిలో ఉంటాను చాలా అని కన్నుగీటుతుంది. అలాగే అలాగే నువ్వు ఇంటికి రా చెప్తాను అని ఫోన్ పెట్టేస్తారు ఆవిడ. దీపు ఆలోచనలు పడుతుంది. ఏంటబ్బా ఇంటికి రాముందంటుంది, ఈసారి నా నెత్తిన ఏం పెడుతుందో అనుకుంటూ. ఇక నేను కూడా వెళ్తానంటూ పైకి లేస్తుంది దీపు. ఇంతలో కావ్య ఫోన్ రింగ్ అవుతుంది. ఫోన్ చూసిన కావ్య కరెంట్ షాక్ కొట్టిన కాకిలా కళ్ళు రెండు బయటికి పొడిచినట్టు పెట్టి బొమ్మలా బిగుసుకుంటుంది. పక్కనే ఉన్న ఫ్రెండు కావ్య అలా ఉండడం గమనించి, హే కావ్య ఏమైందే, ఫోన్ రింగ్ అవుతుంటే లిఫ్ట్ చేయకుండా ఈ అవతారం ఏంటి అని దీపుతో ముందుకు వెళ్ళిపోతుంది. కాలు కట్ అవుతుంది. అంతలో మళ్ళీ రింగ్ అయిన ఫోన్ చూసి లేట్ చేస్తే సిచ్యువేషన్ ఏం ఏంటో అనుకుంటూ లిఫ్ట్ చేసి హలో డాడ్ అంటుంది నెమ్మదిగా. ఆ అమ్మాయికి సారీ చెప్పావా లేదా అంటూ కఠినంగా మాట్లాడుతున్న తండ్రి మాటలకి కళ్ళలో నీళ్లు తిరుగుతాయి కావ్యకి. ఎప్పుడూ ప్రేమగా మాట్లాడే తండ్రి ఒక అమ్మాయి, అది తనని ఇన్సల్ట్ చేసిన అమ్మాయికి తననే సారీ చెప్పమనడంతో సైలెంట్గా ఉన్న కావ్యని కదిలిస్తూ, చెప్పావా లేదా కావ్య, నువ్వు లేట్ చేసే ఒక్కొక్క నిమిషం నా బిజినెస్ ఒక్కో మెట్టు కూర్చబడినట్టే, గుర్తుపెట్టుకో అని ఫోన్ కట్ చేస్తాడు ఆనంద్. కావ్య కోపం ఆకాశానికి అంటుకుంటుంది. కానీ ఇప్పుడు తను ఏమీ చేయలేదు. అందుకే కసిగా కోపాన్ని కప్పిపుచ్చుకుని దీపు వైపు కదులుతుంది. అప్పటికే దీపు తన కార్ దగ్గరికి వెళ్ళిపోయి ఉండడంతో ఫాస్ట్గా పరుగులాంటి నడకతో చేరుకుంటుంది అక్కడికి. అక్కడ ఉన్న ఫ్రెండ్స్ని ఒక చూపు చూడడంతో ఆమె అక్కడుండి పక్కకు వెళ్ళిపోతుంది. దీపు కావ్యని ఒకసారి చూసి కారులో కూర్చుని స్టార్ట్ చేయబోతుంది. వెంటనే కావ్య నీతో మాట్లాడాలి అని చెప్పడంతో కారు దిగుతుంది దీపు.
కొంతసేపు తటపటాయించి నోరు తెరుస్తుంది కావ్య. సార్ సారీ దీపిక, నేను అలా చేయాల్సింది కాదు, I'm sorry అని చెప్పేస్తుంది కళ్ళు మూసుకుని చాలా కష్టంగా. కావ్య సిచ్యువేషన్ అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తుంది దీపిక. కళ్ళు తెరిచిన కావ్యని చూస్తూ, చూడు కావ్య, నీ చేత సారీ చెప్పించుకోవడం నాకు ఏమాత్రం ఇష్టం లేదు. మనం ఫ్రెండ్స్, ఒకరికొకరు హెల్ప్ఫుల్గా ఉండాలి, అంతేగాని ఒకరినొకరు తక్కువ చేసుకునేలా కాదు. నీకు అర్థం అయ్యింది అనుకుంటా. నువ్వు సారీ చెప్పావు కాబట్టి నేను సారీ చెప్తున్నాను. నేను నీ పర్సనల్ అడగాల్సింది కాదు. ఇలా మాట్లాడుతుండగానే మళ్ళీ కాల్ రావడంతో, సరే ఇక నేను స్టార్ట్ అవుతాను, మా బామ్మ ఫోన్ల మీద ఫోన్లు చేస్తుంది అంటూ నవ్వుతూ బై చెప్పి వెళ్ళిపోతుంది దీపిక కావ్యకి. కావ్యకి గుండెల మీద భారం దిగినట్టు అనిపిస్తుంది. వెంటనే తండ్రికి ఫోన్ చేసి తను సారీ చెప్పినట్టు, దీపిక కూడా తనకి సారీ చెప్పినట్టు చెప్తుంది. అక్కడితో ఆనంద మనసుకి ఊరట కలుగుతుంది. దీపిక మీద మీ అభిప్రాయం ఏంటి బుడ్డీస్? ఈ ప్రణయ సంగమం కొనసాగుతుంది. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఈ కథ మీకు నచ్చినట్టు అయితే వీడియోని లైక్ చేసి ఈ ఎపిసోడ్ మీద మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన పదాల పొదరిల్లు ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోనటువంటి వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సరికొత్త మలుపులతో మనసుతో వచ్చే భావాలతో మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ బుడ్డీస్.